హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈవినింగ్ మేము ఊరు వెళ్తున్నామండి. అందుకోసం అయితే మార్నింగ్కి నైట్కి సరిపడా కూర అయితే వండేస్తున్నాను. 2 గ్లాసులు కందిపప్పు అయితే తీసుకుని వాష్ చేసుకుని నీళ్లు వేసి నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇంకైతే మాత్రం ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, వాళ్ళ కోసం అయితే నేను ఫస్ట్ బియ్యం కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. మరోపక్క పిల్లలు తాగడానికి వేడి నీళ్ళు పెట్టాను. ఇంకోండి, తర్వాత అయితే ఈరోజు నేను పప్పు టమాటా అయితే వండుతున్నానండి. సో టమాటాలను అయితే ఇలాగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుని డైరెక్ట్గా వేస్తుంటే తుక్కు తుక్కు కింద అనిపిస్తుందండి కూర. అందుకోసం నేను టమాటాని మిక్సీ పట్టేసి అయితే వేస్తున్నాను. ఇలా మిక్సీ పట్టి వేస్తుంటే కూర అయితే బాగుంటుందన్నమాట. ఇంకా నేను ఇందాక కందిపప్పు నానబెట్టాను కదండి, ఈరోజు ఎక్కువ టైం లేదు నానబెట్టడానికి, హాఫ్ అన్ అవరే నానబెట్టాను. ఇంకా నేనైతే ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసేసి టమాటాని మెత్తగా పేస్ట్ పట్టేశాను కదా, ఆ టమాటా పేస్ట్ను కూడా వేసేసానండి. ఇంకా దీంట్లోకి అయితే మాత్రం కొంచెము పసుపు కూడా వేసాను, చింతపండు వేయడం మర్చిపోయాను. సో ఇంకా మూత అయితే పెట్టేశానండి. ఇందాక స్టవ్ మీద రైస్ కడిగి పెట్టాను కదండి, రైస్ అయితే ఉడికిపోయింది. అన్నాన్ని అయితే వాష్ చేసుకున్నానండి. ఇంకా అన్నం వాష్ చేసుకుని స్టవ్ అయితే ఖాళీ అయింది కదా, స్టవ్ మీద నేను కందిపప్పు అయితే పెట్టేశానండి. ఇంకా ఇంకొక స్టవ్ మీద పిల్లల స్నానానికి వేడి నీళ్ళు అయితే పెట్టాను. పప్పు అయితే విజిల్స్ వచ్చేసిందండి పిల్లలిద్దరికీ స్నానాలు అయ్యే లోపల. ఇంకా నేనైతే మాత్రము పప్పును మెత్తగా మెదిపేసుకుని దాంట్లోకి కొంచెం కారం, కూరకు సరిపడా ఉప్పు అయితే వేసుకుని బాగా మిక్స్ చేసేసుకున్నాను. నేను ఇందాక చింతపండు వేయడం మర్చిపోయాను కాబట్టి కొంచెం చింతపండు నానబెట్టుకుని రసం అయితే వేసుకుని పక్కన పెట్టానండి. ఇంకా ఇదిగోండి, ఈరోజైతే నేను బ్రేక్ఫాస్ట్ కింద సేమియా ఉప్మా చేస్తున్నాను. చెప్పాను కదండి ఈరోజు సాయంత్రం ఊరు వెళ్తున్నాము అనేసి, అందుకనేసి నేను ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ ఏమీ రుబ్బుకోలేదండి. ఇంకైతే మాత్రం ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద నేను పిల్లల కోసం సేమియా ఉప్మా అయితే చేస్తున్నానండి. ఇదిగోండి, పప్పు అయితే ఉడికిపోయింది. దీంట్లోకి అయితే నేను ఇంకా పప్పుని తాలింపు అయితే వేసేసుకున్నాను. ఇంకా కూర అన్నం పని అయితే అయిపోయిందండి. ఇంకా పిల్లల కోసం త్వరగా సేమియా ఉప్మా చేసేసి పిల్లలకైతే నేను టిఫిన్ పెట్టేస్తాను. ఈ రోజు అయితే మాత్రము నేను లెగిసేసరికి ఫుల్ వాన కురిసేసి రోడ్లు అయితే నిండిపోయి ఉన్నాయండి. అంత వర్షం అయితే వచ్చింది. పిల్లల్ని రోజు స్కూల్కి పంపుతానా లేదా అనిపించింది. స్టిల్ ఇంకా చాలా వర్షంగానే ఉంది. కరెక్ట్గా వర్షము 8:30కి తగ్గిందనమాట. సో ఇంకా పిల్లల్ని అయితే 8:30కి స్కూల్కి అయితే పంపించానండి. ఇంకా పిల్లలకైతే ఉప్మా పెట్టేశాను, వాళ్ళైతే ఉప్మా తింటున్నారు. నేను పిల్లలకైతే వాటర్ బాటిల్స్ నింపేసి వాళ్ళ కోసం అయితే నేను లంచ్ బాక్స్ని కూడా పెట్టేసి స్నాక్స్ కూడా పెట్టేసి ఇంకా క్యారేజ్ అయితే ప్యాక్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఈరోజు స్నాక్స్ కింద మనుకైతే సున్నుండ అయితే పెట్టాను. మను సున్నుండ ఇష్టంగా తింటుందండి. ఇంకా పిల్లలిద్దరిని స్కూల్కి పంపించేసిన తర్వాత నేనైతే ఇల్లు మొత్తాన్ని నీట్గా సర్దుకుని ఇల్లంతా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా అవన్నీ వీడియో తీయలేదండి, ఫోన్ ఛార్జింగ్ లేదు అనేసి.
తర్వాత అయితే నేను ఫస్ట్ బెడ్రూమ్స్లో పక్కన మడతలు పెట్టిన తర్వాత మంచం మీద ఉన్న బట్టలు కూడా మడతలు పెట్టాను. రాత్రి లక్కీగా ఎందుకైనా మంచిది వర్షం వస్తుందేమో అనేసి ఆ రోజు ఆరేసిన బట్టల్ని ఆ రోజే తీసేసానండి. ఎంత మంచి పని చేశానో కదా. ఎందుకంటే మళ్ళీ అవి తడిచిపోయినాయి అనుకోండి, నేను ఇప్పుడు ఊరు వెళ్తున్నాను, వరుసగా పిల్లలకి 4-5 డేస్ హాలిడేస్ వచ్చాయి కాబట్టి ఊర్లోనే ఉండిపోతాను. ఈ తడిచిపోయినాయని బయట వదిలేస్తే ఇంకా రోజు వానకి తడుస్తూ నానుతూ తడుస్తూ నానుతూ ఇలా ఉండిపోతాయి కదా. లక్కీగా నేను నైట్ తీసుకుని మంచం మీద వేసుకున్నాను కొంచెం కొంచెం గారినవి. ఇంకా మార్నింగ్కి ఇవి అయితే గాలికి అలా ఆరిపోయినాయండి. నేను నైట్ ఉంచేసి ఉంటే ఫుల్గా తడిచిపోయేదండి. అంత పెద్ద వర్షం అయితే వచ్చింది. మీ ఇంటి దగ్గర వచ్చిందా లేదో నాకు తెలియదు కానీ హైదరాబాద్లో చాలా పెద్ద వర్షం అయితే వచ్చిందండి. ఇంక ఇదిగోండి ఈ బట్టలను కూడా మడతలు పెట్టేసి ఇల్లంతా నీట్గా అయితే సర్దేసుకున్నాను. అసలు ఇంకా బయట ఏమీ లేకుండా ఇల్లు మొత్తాన్ని చాలా నీట్గా అయితే సర్దుకున్నానండి. ఇంకా ఇల్లు సర్దేసుకుని ఇల్లు మొత్తాన్ని క్లీన్ చేసేసుకున్నాక నేనైతే స్నానం చేసేసానండి. ఇంకా తర్వాత అయితే మాత్రము ఊరు వెళ్తున్నామని చెప్పాను కదండి. సో లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మేము ఊరు ఎక్కడికి వెళ్తున్నామంటే వైజాగ్ అయితే వెళ్తున్నామండి. వైజాగ్ నేను ఇది సెకండ్ టైం అండి. ఫస్ట్ టైం నేను ఆంధ్ర యూనివర్సిటీకి కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు వెళ్ళాను అనమాట. అయితే అప్పుడు వెళ్ళాను కానీ ఏమీ చూడలేదండి. మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. ఇప్పుడు ఏమీ పెద్దగా తిరగడానికి వెళ్ళట్లేదండి. నేను మీకు చెప్పాను కదా పెదమావయ్య గారు చనిపోయారు అనేసి, పెదమావయ్య గారిది పెద్ద కార్యం ఉంది అనేసి వైజాగ్ అయితే వెళ్తున్నామండి. పెదమావయ్య గారు నర్సీపట్నంలో ఉంటారండి. కానీ వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెద్ద కార్యం చేస్తున్నారు. ఎందుకంటే మావయ్య గారు హాస్పిటల్ దగ్గరే చనిపోయారని చెప్పాను కదా. సో ఇంకా అందుకనేసి వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర అయితే కార్యం చేస్తున్నారండి. ఇంకా అందుకనేసి వైజాగ్ అయితే వెళ్తున్నాం అనమాట. ఇటు నుంచి నేను, మా ఆయన, పిల్లలు వెళ్తున్నామండి. చాగల నుంచి అత్తయ్య, మా ఆడపడుచు, మా తోడుకోళ్ళ వాళ్ళు చాగల నుంచి అయితే వస్తున్నారు. అయితే పెద్ద కార్యము ఆగస్టు 15న వచ్చిందండి. మేము ఒక రోజు ముందే వెళ్తున్నాము. ఎందుకంటే వరుసగా పిల్లలకి 4 డేస్ హాలిడేస్ వచ్చాయి కదా. ఇంకా పిల్లలకే కాదు మా ఆయనకి అందరికీ హాలిడేసే, ఎంప్లాయీస్ అందరికీ హాలిడేసే కదా. సో ఈ 4 డేస్ హాలిడేస్ వచ్చినప్పుడు మనకి ట్రైన్ టికెట్స్ అవ్వవంటండి. అందుకనేసి ఒక రోజు ముందే చేసుకుంటే మనకి టికెట్స్ అవుతాయి అనేసి మా వారైతే ఒక రోజు ముందే చేశారు. సో రేపైతే పిల్లలకి స్కూలు, హస్బెండ్కి ఆఫీస్కి అయితే సెలవు అయితే పెట్టుకున్నారండి, లీవ్ పెట్టుకున్నారు. ఇంకా ఒక రోజు ముందు వెళ్తే మనకి టికెట్లకి ఇబ్బంది పడమనేసి ఒక రోజు ముందు వెళ్తున్నాము. సో రేపు మేమైతే వైజాగ్ రీచ్ అయిపోతామండి. వైజాగ్ రీచ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే వాళ్ళని పలకరించేసి ఇంకా ఆఫ్టర్నూన్ ఖాళీగా ఉంటే ఎటైనా తిరగడమో ఇంకా రూమ్లో రెస్ట్ తీసుకోవడమో అలా చేయాలి. ప్లాన్స్ అయితే ఏమీ వేసుకోలేదు, ఎందుకంటే మేము తిరగడానికి వెళ్ళట్లేదు కదా. టైం ఉంటే తిరుగుతాము, లేకపోతే లేదు అన్నట్టు వెళ్తున్నాం అంతే. టికెట్స్ అవ్వవు అనేసి మెయిన్గా ఒక రోజు ముందు వెళ్ళాల్సి వస్తుందన్నమాట. ఇంకైతే మాత్రము నేను లగేజ్ కూడా ప్యాక్ చేసేసుకుని స్టవ్ మీద మళ్ళీ బియ్యం కడిగేసి పెట్టేశానండి. ఎందుకంటే మళ్ళీ నైట్ డిన్నర్కి అన్నం పట్టుకుని వెళ్ళాలి. పప్పు అయితే ఉండిపోయింది కదా మార్నింగ్ది, అది సరిపోతుంది. అన్నం పెట్టేసి లోపల నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాతవి, లంచ్ తర్వాతవి గిన్నెలు ఉన్నాయండి. వాటిని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా నేను ఇల్లు శుభ్రం చేసిన తర్వాత వీడియో ఎడిటింగ్ పనులు అయితే చేసుకున్నానండి. ఆ ఎడిటింగ్ పనులు అయిన తర్వాత నేను లంచ్ చేసేసి అప్పుడైతే ఈ గిన్నెలు అవి తోముతున్నాను. ఇంక ఈ గిన్నెలన్నీ తోమేసి ఆరిపోయిన తర్వాత దీని మీద క్లాత్ కప్పేసుకుని వెళ్ళిపోతానండి. ఎవ్రీ టైం నేను అలాగే చేస్తాను, మీకు తెలుసు కదా. ఈరోజు నాకు చాలా టైం అయితే వేస్ట్ అయిపోయినట్టుగా అనిపించిందండి. ఎందుకంటే నేను దేని మీద ధ్యాస పెట్టలేకపోయాను. నిన్న వ్లాగ్లో మీకు చెప్పాను కదా, చాలా నమ్మానండి మా ఫ్రెండ్ని. కానీ తను నా దగ్గర ఒకలాగా వేరొకరి దగ్గర వేరేలాగా ఇలా చెప్పింది అన్న విషయం తెలిసి నాకు అసలు మనసు కుదరలేదనమాట. ఎందుకు ఇంతలా నమ్మేశాను ఒకరిని అనేసి చాలా ఫీల్ అవుతూ ఉన్నాను. ఇంకా అదే విషయం పైన ఒకరి తర్వాత ఒకరు ఫోన్లు చేసి నీ గురించి ఇన్ని విషయాలు మాకు ఇలా చెప్పింది, నువ్వంటే మాకు అందుకే నెగిటివ్ ఇంప్రెషన్ భవాని అని ఇలా చెప్తూ ఉంటే నాకు చాలా బాధ అనిపించింది.
టైం అయితే 4:40 అవుతుందండి. ఇప్పుడైతే ఇంకా మేము బయలుదేరుతున్నాము. ఇల్లంతా అయితే నీట్గా శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా అవన్నీ వీడియో తీయలేదు. ఇంక ఇదిగోండి బ్యాగ్స్ అయితే సర్దేసుకున్నాను. జస్ట్ ఒక బ్యాగే. ట్రైన్లో తినడం కోసం అయితే మార్నింగ్ చేసిన పప్పు ఉంది కదండి, అన్నం ఒకటి వండేసాను, అది కూడా బ్యాగ్ ప్యాక్ చేసేసుకున్నాను. సో ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నామండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది.
మల్కాజ్గిరి రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇప్పుడైతే ట్రైన్ వెళ్తుంది. సో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, ట్రైన్ వాయిస్ రికార్డ్ అవుతుందా లేదా అనేసి టెస్ట్ చేస్తాను. అంటే నేను మొన్న మైక్ కొన్నాను కదండి, ఈ మైక్ ని మార్చేసి అక్క వాయిస్ బాగాలేదు అన్నారు కదా, బట్ నేను ఇది మార్చలేదు. ఎందుకంటే ఇలాగ మనకి డైరెక్ట్ గా మాట్లాడాలి అన్నప్పుడు మైక్ చాలా హెల్ప్ అవుతుందండి. నాయిస్ అస్సలు అది రికార్డ్ చేయట్లేదు అనమాట, భలేగా అవాయిడ్ చేస్తుంది, బాగా నచ్చింది. సో ఈ రోజు ఊరు వెళ్తున్నాను కదా, రేపు అక్కడ లైవ్ లో మాట్లాడి టెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఈ మైక్ ఏంటంటే ఇలా ఊర్లు అవి వెళ్ళినప్పుడు డైరెక్ట్ గా మాట్లాడడానికి ఉపయోగిస్తానండి. వాయిస్ ఓవర్ అయితే నార్మల్ గానే ఇచ్చేస్తాను. యాక్చువల్లీ ఈ రోజు వ్లాగ్ అయితే చాలా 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 బాగా షూట్ చేయాలనుకున్నాను. ఒకళ్ళు చాలా మోసం చేశారండి. అంటే నాతో చాలా మంచిగా మాట్లాడి నా వెనకాల ఎన్ని గోసులు తవ్విందా అనేసి ఆ విషయం తెలిసి చాలా బాధ వేసింది అనమాట. అందుకనేసి ఇంక ఈ రోజు వీడియో అంత బాగా షూట్ చేయలేకపోయాను. ఇంకా కామెంట్స్ కూడా రిప్లైలు కూడా ఇవ్వలేదండి. ఇంకా రైల్వే స్టేషన్ లో కూర్చొని ఇక్కడైతే ఇప్పుడు రిప్లై ఇస్తున్నాను. చాలా మంచి కామెంట్స్ పెట్టారండి. Thank you so much అండి. రేపు ఎల్లుండ మంచి వ్లాగ్స్ అయితే మీ ముందుకు వస్తాను. మంచిగా పెట్టాలి అనుకుంటున్నాను వీడియో. చూడాలి. ఈ రోజంతా ఫోన్స్ మాట్లాడడమే సరిపోయింది, ఇంత మోసం చేసిందా అనేసి అనిపించింది అనమాట. తలనొప్పి కూడా వచ్చేస్తుందండి నాకైతే ఈ రోజు. ఎప్పుడు కారు ఎక్కితేనే వికారం వచ్చేది కదా, ఈ రోజు ఏంటో ఈ ఆలోచన వల్ల ఈ తలనొప్పి వల్ల ఏమో ఆటో ఎక్కినా కూడా కడుపు దేవేసి త్రేంపులు అయితే వచ్చేస్తున్నాయి అనమాట. అలా ఉంది నాకైతేని. ఇంకా రైల్వే స్టేషన్ అయితే కూర్చున్నాను. షాను మను వాళ్ళు అయితే వాళ్ళ డాడీతో బయటకు అయితే వెళ్ళారండి. నేను మీరు వెళ్ళండి, నేను కామెంట్స్ రిప్లై ఇస్తాను అనేసి ఇంకా లగేజ్ చూసుకుంటూ ఇక్కడ అయితే కూర్చున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఇప్పుడు మా షాను మను వాళ్ళు ఒక ఆట ఆడదాం అంటున్నారండి. సో షాను మను మనం ఏం ఆట ఆడుతున్నా? టమాటా అంటండి, టమాటా ఆట అంట. పంటలు వేసుకుంటున్నామండి. నేను పంట.
ఏయ్, అది ఆటలో లేదే, నువ్వు కాత. దా. అక్క నువ్వు ఉన్నారు. అక్క పంట కాత నువ్వు. నువ్వు చేయకపోతే ఆడద్దు. వెళ్ళు కాతట్టు. ఇంకా పెట్టు కాత.
కాకతెళ్ళకపోతే పురుగుని తెచ్చి తలపండి చేస్తాను.
దా కాత పెట్టుకుందా.
కలర్ కూడా చెప్పలేదు నేను మీకు.
నాది పింక్.
నాది రెడ్.
అయ్యి రెండు ఒకటి అయిపోతున్నాయి.
Red pink.
Red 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 red
Red ఏంటి?
red red red
Pink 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 pink.
నువ్వు అసలు పరిగే పెట్టట్లేదు. Red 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 red.
నేను వస్తుంటే గెంతేసి.
నేను ఎప్పుడు గంటేనే? ఎవరు ఫస్ట్ చేస్తారమ్మా? అక్క వేసిందా? ఉండేది
నేను ఇలా అన్నప్పుడు
కొట్టేస్తున్నది పిల్లని నాన్న.
ఆడు ఆడు ఆడు.
నేను
గ్రీన్.
నువ్వు
Purple.
Purple. Okay.
Purple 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 green purple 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 green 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 purple purple green purple.
పరిగే పెట్టట్లేదు ఇది. green పట్టేసుకుంది, గ్రీన్ అంది.
ఎలా ఫీల్ అయిపోతున్నాను నేను.
ట్రైన్ అయితే ఎక్కేసామండి. ఇది చూడు ఎలా అలరి చేస్తుందో.
దెయ్యం.
సెకండ్ ఏసీ అయితే చేశారండి. మొత్తం ఇవి నాలుగు మావే. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ పిల్లలతో అన్నం తినిపించేటప్పుడు ఎదురుగుండా ఎవరైనా ఉంటే చాలా ఇబ్బంది అయిపోతుందండి. వెళ్ళేవి ఇదంతా ఉంపేస్తా ఉంటారా, కొంచెమైనా ఒలుగుతుంది కదా. ఎదురుగుండా ఉన్న వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారేమో అని అనుకుంటా ఉండేదాన్ని. ఈసారి అయితే మొత్తం నాలుగు మావే కదా, చాలా హ్యాపీగా ఉంది. నేను ఒక విషయం చెప్పనా మీకు, ఇది వరకు ఎప్పుడు నేను రిజర్వేషన్ కూడా ఎక్కలేదండి. అంటే పెళ్ళికి ముందు ఎప్పుడైనా వెళ్ళాలంటే అప్పటికప్పుడు అనుకోవడము, జనరల్కి వెళ్ళిపోవడము, ఎప్పుడో ఒక్కసారి స్లీపర్ ఎక్కాను అనమాట. కానీ నాకు పెళ్ళయిన తర్వాత నేను మొత్తం అన్నీ ఏసీల్లోనే ప్రయాణం చేశానండి. మా ఆయన్ని చేసుకోవడము నాకు అదొక అదృష్టం అనమాట.
స్లీపర్లో కూడా వెళ్ళలేదు.
అసలు నేను పెళ్ళయిన తర్వాత రిజర్వేషన్ తప్పించి స్లీపర్ అయితే ఎప్పుడూ ఎక్కలేదు.
స్లీపర్ ఎక్కలేదు, ఎందుకు ఎక్కలేదు?
అదే రిజర్వేషన్ పెళ్ళయిన తర్వాత ఎప్పుడు రిజర్వేషన్ తప్పించి జనరల్ అయితే అసలు ఎక్కలేదండి.
జనరల్ ఎక్కలేదండి.
పెళ్ళికి ముందు అన్ని జనరల్లే వెళ్ళేదాన్ని. నాకైతే చాలా హ్యాపీగా ఉంది మా హస్బెండ్ వల్ల నేను ఇలాగ ఏసీ ఎక్కి తిరుగుతున్నానని. Thank you so much శ్రీవారు. శ్రీవారు
Welcome. Thank you so much.
thank you.
Welcome.
ఉన్నావా లేవా అనుకుంటున్నారు చెప్పు. Thank you.
Welcome కాదు.
సరే, వెళ్దాం.
మా ఆయన పడుకున్నానండి. సో ఇంకా అయితే నేను పిల్లలకి అన్నం తినిపిస్తాను. నాకు వికారంగా ఉంది, తలనొప్పి కింద ఉందండి. ఏంటి ఈరోజు ఆటో ఎక్కగానే స్టార్ట్ అయ్యిందనమాట. సో పిల్లలకైతే అన్నాలు ఇవి తినిపించేసి నేను కూడా తినేసి ఇంకా పడుకుంటాను ఎర్లీ కానీ మళ్ళీ మార్నింగే దిగాలి కదా.
పిల్లలిద్దరికీ అయితే నేను ఫస్ట్ అన్నం తినిపించేస్తున్నానండి. పిల్లలకి తినిపించిన తర్వాత నేను తిన్నాను, తర్వాత మా వారైతే తిన్నారనమాట. అసలు నేను తినకపోదాం అనుకున్నాను, కానీ పిల్లలు అన్నం వదిలేశారు పెట్టిన అన్నాన్ని. ఇంకా నేను తినేసాను. ఇంకా వండుకుని వెళ్ళిన అన్నము కూర అలా మిగిలిపోయినాయండి. అసలు ఆకలేయలేదు. కొంచెం ఆవకాయ పచ్చడి ఉండుంటే బాగుండేది పప్పులోకి. అయితే పచ్చళ్ళు బయట పెట్టడం ఏంటో బూజు పట్టినట్టు అయిపోయినాయి అనేసి డస్ట్బిన్లో పాడేసానండి వాటిని. ఇంకా అల్లం పచ్చడి తెచ్చుకున్నాను, కానీ అదేమో పప్పులోకి బాగోదు కదా, పెరుగులో వేసుకుని తిన్నాము. సో ఇంకా అన్నాలు తినేసిన తర్వాత కాసేపు అయితే ఇంకా ఫ్రెండ్స్తో ఫోన్ అయ్యి మాట్లాడానండి. ఇంకా నైట్ అయితే 9:30కి పడుకున్నాము. మార్నింగ్ 6కి లెగిసామండి. ఇక్కడికి వచ్చేసరికి 7 అయ్యిందనమాట. మేమైతే వైజాగ్ అయితే వచ్చేసామండి. ఇక్కడ మా హస్బెండ్ అయితే వైజాగ్ మ్యాప్ ఇచ్చుకున్నారు. ఫస్ట్ అయితే మేము పెదమావయ్య గారిని చనిపోయారు కదా, వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి వాళ్ళు పలకరించేసి రూమ్కి వచ్చాక ఏమైనా టైం ఉంటే పిల్లల్ని తీసుకుని ఎక్కడికైనా వెళ్తాము, లేకపోతే లేదు. ఏది ఏంటి ఎలా జరుగుతుంది అన్నది మేము ఏం ప్లాన్ చేసుకోలేదండి. సో ఫస్ట్ టైం అయితే వైజాగ్ అయితే వచ్చానండి. ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైము. ఎప్పుడో కాలేజీలో ఉండగా వచ్చాను, కానీ అప్పుడు ఏమీ చూడలేదు, అలా వెళ్ళిపోయాము. ఇప్పుడైతే మళ్ళీ వచ్చాను అనమాట.